నాగుల పంచమి సందర్భంగా శుక్రవారం మెదక్ జిల్లా కేంద్రంలోని కట్టకింద హనుమాన్ దేవాలయం వద్ద గల మల్లం చెరువు వద్ద పుట్టలో పాలు పోసి పండ్లు, పసుపు, కుంకుమతో నాగదేవతకు ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు Chandrakala, municipal vice chairman Mallikarjun Goud, కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు మాయా మల్లేశం, మెదక్ మండల పార్టీ అధ్యక్షులు అంసా గౌడ్, నాయకులు మధు, షాకీర్ తదితరులు పాల్గొన్నారు.
అక్క, ఇది చూడు అక్క. అక్క, ఇది చూడు.
మరి మా అక్క చెల్లెలకు ఇష్టమైన శ్రావణ మాసం ప్రారంభమైంది. శ్రావణ మాసం అంటేనే మరి పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించడం, మరి మంగళగౌరి వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఫస్ట్ శుక్రవారం నాగుల పంచమి రావడం మా అదృష్టం. ఎందుకంటే ఫ్రైడే రోజు ఓవైపు లక్ష్మిని పూజించుకుంటూనే మరోవైపు నాగుల పంచమి రోజు మరి పుట్టకు పాలు పోయడం అనేది ఆనవాయితీగా వస్తున్న దినచర్య. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మెదక్ పట్టణంలో ఉన్న మన కట్ట మీద అమ్మవారికి, నాగులమ్మ దేవతకు పాలు పోయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం అనేది మాకు ఒక ఆచారంగా భావిస్తాం మేము. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే శుక్రవారం వరలక్ష్మి శుక్రవారం కూడా ఉంది. అందరు ఘనంగా గొప్పగా అమ్మవారిని పూజించాలని అందరు కూడా రాబోయే వరలక్ష్మి శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి శ్రావణ మాసం అంతా కూడా పూజలతోని మా అక్క చెల్లెళ్ళు భక్తులందరూ కూడా గడుపుతూ ఉంటారు. అందరూ కూడా మంచి జరగాలి, సుభిక్షంగా ఉండాలి, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా నాగుల పంచమి రోజు నాగులమ్మని కోరుకోవడం జరిగింది. అందరికీ నమస్కారం. నాగుల పంచమి శుభాకాంక్షలు.